Hello madam, hello madam, hello madam, mister Rao ఇప్పుడే వచ్చారు. మీ పుట్టినరోజు పండుగ వేళకు ఇదిగో వచ్చారు. Hello madam, hello madam, mister Rao ఇప్పుడే వచ్చారు. మీ పుట్టినరోజు పండుగ వేళకు ఇదిగో వచ్చారు. Hello madam, hello madam. Madras నుండి మాస్కో దాకా, డెన్మార్క్ నుండి న్యూయార్క్ దాకా, బెజవాడ నుండి బెర్లిన్ దాకా, పంజాబ్ నుండి ప్యారిస్ దాకా, దేశాలన్నీ తిరిగాను, మోసాలెన్నో చూశాను. దేశాలన్నీ తిరిగాను, మోసాలెన్నో చూశాను. జనరల్ నాలెడ్జిలో నేను డాక్టరేట్ కొట్టేశాను. Hello madam, hello madam. డబ్బు లేకపోతే ఎవడు డబ్బుకైన కొరగాడు. గడ్డి తినైనా సంపాదిస్తే వాడే బహుమొనగాడు. కాబట్టి స్మగ్లింగు చేసి సాయంత్రానికి లక్షాధికారి కావచ్చు. దొంగ నోట్లను అచ్చున గుద్ది కోటీశ్వరుడై కులకొచ్చు. స్మగ్లింగు చేసి సాయంత్రానికి లక్షాధికారి కావచ్చు. దొంగ నోట్లను అచ్చున గుద్ది కోటీశ్వరుడై కులకొచ్చు. అసలు విషయం అది గుట్టుగా మేనేజ్ చెయ్యకపోతే డేంజర్లో పడిపోవచ్చు. Hello madam, hello madam. వేషాలు మార్చి మోసాలు చేయుట అలవాటైపోయింది. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ తప్పుడు పనులు. ఎన్నాళ్ళో ఇవి సాగవు, బయట పడకుండా మానవు. By the by, here is your birthday gift. ఏమిటో తెలుసా? రవ్వల గాజులు తెచ్చాను, రెండు చేతులకు తగిలిస్తాను.
రవ్వల గాజులు తెచ్చాను, నీ రెండు చేతులకు తగిలిస్తాను. ఏమిటలా చూస్తావు, ఎందుకలా బిత్తరపోతావు? Hello madam.